అందరికీ నా నమస్సులండి. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారండి? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మా నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మధ్యలో ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. ఈరోజు గురువారం అండి. భూదేవి తల్లికి ఇలా అందమైన ముగ్గు వేసుకుని పసుపు కుంకాలతో అలంకరించుకున్నానండి. వాతావరణం చాలా చల్లగా, హాయిగా, ఆహ్లాదకరంగా ఉన్నదండి. బెంగళూరులో ఎలా ఉంటుందో, ఊటీలో ఎలా ఉంటుందోనండి అలాగే ఉన్నదనమాట. హాయిగా చల్లగా. ఇక శ్రావణ మాసం రాబోతున్నదండి. మన ఆడవాళ్ళందరికీ కూడాను చీరలు, అలాగే వ్రతాలు, నోములు, ఇక అమ్మవారికి ఏ విధంగా అలంకరించుకోవాలి, ప్రతిరోజు కూడాను ఆ కళకళలతోటి అందంగా అలంకరించుకోవటం అనేది మనకి ఇంకదే ప్రొద్దుగోకేది తెలియదండి, తెల్లవారేది తెలియదు అనమాట. ఈ హడావుడిలో ఉంటాం అన్నమాట అండి. ముగ్గులు వేసుకోవటంలో కానీ, అలాగే అలంకరించుకోవటంలో కానీ, ఇల్లు ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవటంలో కానీ ఆ లక్ష్మీదేవి తల్లి గల్లు గల్లున మన ఇంట్లోకి ప్రవేశించటానికి మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదండి. ఆ తల్లిని భక్తి శ్రద్ధలతో పూజ చేసుకుంటాం కదండి. ఎంతో వైభవంగా ఇల్లంతా కూడాను దేవాలయంలాగా ఉంచుకుంటాం కదండి. రకరకాల చీరలు కట్టుకుంటూ మనము కట్టని చీర కట్టకుండా, అలాగే అమ్మవారికి కూడా చీరలు మంచి మంచి చీరలు సెలెక్ట్ చేసుకొని ఆల్రెడీ పెట్టేసుకుంటాం కదండి. ఆషాఢ మాసంలోనైనా శ్రావణ మాసంలోనైనా సరేను మన ఆడవాళ్ళమంతా కూడాను పాదాలకు, అరచేతులకు గోరింటాకుతోటి, నిండుగా గాజులతోటి, అలాగే నుదుటిన పెద్ద బొట్టుతోటి, అలాగే పసుపు కుంకాలతోటి నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో బిడ్డాపాలు చల్లగా వర్ధిల్లాలని అనుకుని ఆ జగన్మాతను జగజ్జన్ని ఈ శ్రావణ మాసం అంతా వేడుకుంటాం కదండి. శ్రావణ శుక్రవారాలు కూడాను మనం ఉపవాసాలు ఉండేవాళ్ళు ఉంటారండి. అలాగే ఇక దేవాలయాలకి, తీర్థయాత్రలకి వెళ్ళి దర్శనాలు చేసుకుంటూ ఇక అసలు టైమే తెలియదండి. శ్రావణ మాసం ఎలా గడిచిపోయిందో కూడా మనకు తెలియదు అనమాట. ఉదయాన్నే పూలు చూసారా ఎంత చక్కగా పూసాయో. ప్రతిరోజు మీకు చూపిస్తూనే ఉన్నానండి. ఈ అందచందాలని, ఈ చక్కదనాన్ని చూపించాలని కుతూహలంగా సామవేదం షణ్ముఖ శర్మ గారి ప్రవచనాలు వింటూ భక్తి టీవీలో మా పనులు చేసుకుంటూ ఉన్నామండి.
మరి తెలుసుకునే ప్రక్రియ ఏమిటి? నిరంతరం నన్నే మననం చేయి, అదే తెలుసుకోవాల్సింది. ఏది పొందదలుచుకున్నావో దాన్నే మననం చేస్తే అయిపోతుంది. మననం చేయాలని ముందు తెలియాలి కదా, తెలియాలంటే నువ్వు వినాలి కదా, దాన్ని శ్రవణం అన్నారు ఇక్కడ. కానీ గురువుల ద్వారా ఆ బ్రహ్మ యొక్క తత్వం తెలుసుకుని ప్రతి వారిలో సత్తా స్ఫురత్త సచ్చిద్ రూపంగా ఆయన ఉన్నాడు. అది లేనిది ఎక్కడండి ఇక్కడ? కానీ ఆయన అందులో ఉన్నాడు. కానీ సచ్చిత్తుకి మన అంటించేస్తున్నావు, కానీ సచ్చిత్ తెలియబడట్లేదు.
పైకి కనబడుతుంది సచ్చిత్ అనుకుంటున్నాం, అసలు సచ్చిత్ కప్పేసింది. ఇది ఆభాస తమస్సు. నేను ఎలా వ్యాపించిపోయి ఉన్నానో తెలుసా? తర్వాత వాడు చెప్తున్నారు, యథామహంతి భూతాని భూతేషు ఉచ్చావచేష్వను ప్రవిష్టాన్య ప్రవిష్టాని తథా తేషు నతేష్వహం. ఇదే మాట భగవద్గీతలో కూడా కనబడుతుంది. భగవద్గీత ఈ రోజుల్లో మనకు తేలికపాటి గ్రంథంలా అనిపిస్తూ ఉంటుంది. దాని ప్రచారం మంచిదే, ఎందుకంటే హిందూ మతం అంటే భగవద్గీత అన్నంత గొప్పగా ప్రచారం జరిగింది, సందేహం లేదు. కానీ హిందూ మత గ్రంథం అన్నట్టు సారం భగవద్గీత, అది మర్చిపోవద్దు.
స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని భగవంతుడి దీపారాధన చేసుకుందాం అని చెప్పేసి రెడీ అయిపోయానండి. నైటీనే వేసుకున్నాను అనమాట. దేవుడి అర్మారు దగ్గర ఉన్న వస్తువులన్నీ కడిగి శుభ్రం చేసేసుకొని పసుపు కుంకాలు బొట్లు పెట్టేసుకొని త్వర త్వరగా దీపారాధన చేసుకున్నాం అనుకోండి. ఇక ఆ దీపారాధన వెలుగుతూ వెలుగుల్లో భగవంతుడిని చూసుకుంటూ నా పనులు చేసుకుంటూ ఉంటానన్నమాట అండి. భగవంతుడి దీపారాధన చేసుకున్నానండి. జామ పండ్లు వచ్చేసి చెట్టు కాసిన జామ పండ్లని ప్రసాదంగా పెట్టుకున్నానండి. ఇదిగోండి మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఈరోజు పెరుగన్నం అండి. మధ్యాహ్నం వచ్చేసి భోజనాలు ఉన్నాయండి, చికెన్ అవి. అందుకోసమని పొట్టలో చల్లగా ఉంటుంది, హాయిగా ఉంటుందని చెప్పేసి కర్డ్ రైస్ తిన్నామన్నమాట. ఇక భోజనాలకి వెళ్ళేసి వచ్చామండి. వచ్చిన తర్వాత ఈవినింగ్ వచ్చేసేసి సాయంకాలం ఇదిగోండి నేను అల్లి తయారు చేసిన బుట్టలు చూపిస్తున్నాను అనమాట అండి. ఈ బుట్టలు అనేవి మాకు ఈనాడు పేపరు, మా వారి ఏజెన్సీ కదండి, ఆ ఈనాడు పేపర్స్కి పార్సిల్స్ వస్తాయి అన్నమాట. పార్సిల్స్కి ఈ వైర్ వస్తుందన్నమాట. ఈ వైర్ తోటి ఈ విధంగా ఇంత పెద్ద బుట్ట అల్లానమాట అండి, తయారు చేశానమాట. ఆ అల్లకంలో కూడా ఇది డైమండ్ అల్లకం అనమాట అండి. పనస అల్లకం అని చెప్పేసి, ఉసిరి అల్లకం అనని అలా ఉంటాయి కదండి. ఇది డైమండ్ అల్లకం అనమాట అండి. ఇది మనం ఇడిచిన బట్టలు వేసుకోవటానికి అని చెప్పేసి ఆ విధంగా ఇట్లా అల్లాను అనమాట అండి. దాదాపు నెల రోజులు పట్టిందండి అల్లకానికి. ఈనాడు పేపరు ఏజెన్సీ మా వారు అప్పుడు ఆ ఈనాడు పేపర్స్కి పేపర్స్కి పార్సిల్స్కి ఈ విధంగా వచ్చేసి అనమాట. కట్లు కట్టేసి వస్తుంది అనమాట వైర్ అనేది. ఈ వైర్ని కూడా వృధా పోకుండా ఈ విధంగా పెద్ద పెద్ద పుట్ట పెద్ద పుట్ట అండి ఇది. మనం ఇడిచిన బట్టలు వాషింగ్ మిషన్కి వేయబోయే ముందు ఇందులో వేసుకోవచ్చు అని చెప్పేసి చూసారే ఎంత చక్కగా ఎంత పెద్దదో. హ్యాండ్స్ అనేవి కొంచెం పోయినాయండి, తెగిపోయాయండి. తర్వాత మనమైనా తయారు చేసుకోవచ్చు. లోపల కవర్స్ అనేవి పెట్టేశాను అనమాట, కవర్స్ పెట్టాను. ఇవి మొత్తం కూడా చక్కగా ఆ విధంగా నీట్గా డస్ట్ పట్టుకోకుండా కవర్స్ పెట్టుకుంటాను అనమాట అండి. ఇదిగోండి ఇదొకటి చిన్నది కూరగాయల బుట్టలు అనమాట. ఇంకా మా బంధువులకు కూడా అల్లి ఇచ్చానండి. వేస్ట్ ఎందుకు, వృధా ఎందుకని టైం పాస్ ఖాళీ సమయాల్లో అల్లేసి ఇలా కూరగాయలకి వాటికి తీసుకెళ్తారని చెప్పేసి ఇచ్చేసానండి. ఇదిగోండి దానికి మూత చక్కగా అటు ఇటు ఈ విధంగానమాట. హ్యాండ్స్ చోటి చిన్నగా అలా చూసారా ఎంత చక్కగా ఉన్నదో.
ఎంత అందంగా ఉన్నదో. తెల్లదేనండి, తెలుపు వైరే, ఏ కలర్స్ ఉండవండి, తెల్లపు వైరే వస్తుందన్నమాట. ఇక ఆ విధంగా చిన్న బుట్ట ఒకటి అల్లానమాట. మళ్ళీ ఇది ఒకటి అనమాట. ఇది అటు ఇటు హ్యాండ్స్ తోటి మళ్ళీ ఈ విధంగా లిడ్ మూత అనేది ఈ విధంగా చూసారా, చిన్నగా మనం కూరగాయలకి ఏమన్నా ఉన్నా బయటికి వెళ్ళటానికైనా అన్నట్టు చిన్నది అలా బ్యాగ్ లాగా, హ్యాండ్ బ్యాగ్ లాగా ఇలా అల్లానమాట. మన చేతిలో కళ ఉంటే తప్పకుండా వస్తువు అనేది తయారైపోతుంది కదండి. కాలక్షేపంగా ఉన్నప్పుడు, టైం వేస్ట్ కాకుండా ఉన్నప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటానండి. ఖాళీ సమయాల్లో టైం ఊరక ఉండనండి, ఏదో ఒకటి చేస్తూ ఉంటానన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉందో, ఎంత అందంగా ఉన్నదో. ఇదిగోండి, ఇది మామూలుగా ఇక బట్టలు అవి పెట్టేసుకొని కానీ, లేదంటే ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడైనా సరే చక్కగా మనం బయటికి వెళ్ళేటప్పుడైనా సరే బట్టలు అవి పెట్టుకోవటానికైనా చక్కగా ఉంటుంది. ఈ విధంగా అల్లానమాట. దీనికి మూత కూడా చక్కగా అలా ఉండేటట్టు, హ్యాండ్స్ స్టాండర్డ్గా గట్టిగా ఉండేటట్టు, అటు ఇటు కూడా అవి లోపలికి లాక్ చేసే విధంగా చిన్న చిన్న అవిగోండి చూసారా, ఇలా లిడ్ అనేది పైకి లేవకుండా, మూత అనేది పైకి లేవకుండా లోపలికి దూ దూర్చేటట్లుగా ఈ విధంగా చేశాను. అందంగా అందంగా ఉన్నది కదా. వేస్ట్ అయిన దానితో అండి, వృధా అయిపోతున్న వైర్ తోటి ఈ విధంగా అల్లానండి. దానికి రూపురేఖలు దిద్దేటట్లు తయారు చేశాను. చూసారా బుట్ట ఎంత చక్కగా కళకళలాడుతున్నదో. వంట చేసే పని లేదు కదండి, అందుకని నా కళాఖండాలన్నీ చూపిస్తున్నాను అనమాట అండి ఈరోజు. లోపల న్యూస్ పేపర్ అది పెట్టేసేసుకొని మనం బట్టలైనా సరే బయటికి ఏదన్నా సరుకులు తెచ్చుకోవటానికైనా సరే చక్కగా ఉంటుంది. కలర్స్ ఏమి రావండి, ఓన్లీ వైట్ కలరే వస్తుందన్నమాట, వైట్ అనమాట. వీటన్నిటికీ కవర్స్ వేసి పెట్టేసుకుంటే డస్ట్ అది పట్టకుండా ఉంటుందండి. ఓపికండి, ఓర్పు అండి. ఓర్పుతో ఓర్పుతో చేసుకుంటే ఆ కళాఖండం అనేది కనిపిస్తూ ఉంటుందన్నమాట. మనలో కళ, జీవకళ అనేది ఉట్టి పడుతూ ఉంటుందన్నమాట అండి. ఊరకుండనండి, విశ్రాంతి సమయాల్లో ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. ఇదిగోండి ఈ విధంగా రకరకాలుగా ఈ విధంగా అల్లానమాట. నాకు నా ఆలోచన విధానాన్ని బట్టి, నా దాన్ని బట్టి ఈ విధంగా పెద్ద బుట్టలు మొత్తం పక్కన పెట్టేసేస్తున్నాను అనమాట. కవర్లో పెట్టేసేసి ఏదో ఒకటి ఊరకుండకుండా చేస్తూ ఉంటానండి. అందరికి కూడా, మా బంధువులకు కూడా అల్లి ఇచ్చేసాను అనమాట. ఇక తర్వాత మరలా ఈ బ్లౌజ్ అనేది సరిపోలేదండి. అయితే ఆ క్లాత్ రెండు క్లాత్లు వేసేసి హ్యాండ్స్కి ఆ విధంగా వేసి లైనింగ్ క్లాత్ వేసేసి కుట్టుకున్నాను అనమాట. బ్లౌజు పీస్ అనేది సరిపోలా నాకు, అందుకోసమని ఇంకో క్లాత్ కూడా వేసి కుట్టాను అనమాట. వెనక వీపు భాగానికి మధ్యలో మధ్యలో అంచు వచ్చేసిందండి, కనపడుతుంది అనమాట, కుట్టు అనేది కనపడుతుంది. అందుకని నా దగ్గర ఈ చెమ్కీలు ఇలాంటివి ఉన్నాయండి, వాటితోటి అది కనిపించకుండా, కుట్టు అనేది కనిపించకుండా చక్కగా ఆ చెమ్కీలు గోల్డ్ పూసలతోటి ఈ విధంగా కుట్టుకుంటున్నాను అనమాట అండి. దాన్ని చక్కగా రూపుదిద్దుకుంటే మనం వేసుకున్నా సరే అందంగా ఉంటుంది, దాని లుక్ అనేది చక్కగా ఉంటుంది కదండి. అందుకోసం అని చెప్పేసి వృధా ఎందుకని ఆల్రెడీ స్టిచ్చింగ్ కుట్టాను, ఇంకా కలర్ కాంబినేషన్ ఉన్నది కదా అని చెప్పేసి ఆ క్లాత్ కూడా వేసి కుట్టేశానండి. చూసారా ఇలా అనమాట. చిన్న చిన్నవి నా దగ్గర కుందన్సో బీడ్సో ఏ ఒకటి ఉంటాయి అన్నమాట, చెమ్కీలో స్టోన్స్ అవి. ఇంకా వాటితోటి చక్కగా ఇలా సూది దారం పెట్టేసి కుడుతున్నాను అనమాట. నీట్గా ఉంటుందన్నమాట. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటానన్నమాట అండి. ఈ శ్రావణ మాసంలో ఇవన్నీ చేయటానికి వీలు పడదు కదండి. భగవంతుడి దీపారాధన చేసుకోవటం, ఉదయం సాయంకాలం వేళల్లో ఇక మనం తల్లిని అలంకరించుకోవటం, ఈ విధంగా ఉంచుకోవటమే సరిపోతుందన్నమాట. ఇలాంటివన్నీ మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. చూసారా, అదిగోండి కుందనను గోల్డ్ పూస అలా పెట్టేసుకున్నాను. ఏదో ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవచ్చులేనని చెప్పేసి అలా వేసుకుని చే కుడుతున్నానండి, కుట్టానమాట. చూసారా అందంగా కుందన్స్ అవి. కాలు కొంచెం నొప్పి పర్లేదులేండి, తగ్గిపోయింది, కొంచెం నడువు నడుస్తున్నాను. అదిగోండి ఈ చుట్టూతనమాట. ఇంకా చుట్టూతా ఈ బీడ్స్ తోటి ఈ విధంగా కుట్టేసి చూపిస్తాను, కుడుతున్నాను అనమాట. అవన్నీ ఉంటాయండి నా దగ్గర, కుందన్స్, చెమ్కీలు, పూసలు అనేవి. ఎప్పుడు సిల్క్ థ్రెడ్స్ ఇవన్నీ ఉంటూ ఉంటానే ఉంటాయి. ఇంకా ఏది అవసరం అనుకుంటే అది టకాలన చేసేస్తూ ఉంటానన్నమాట. కొంచెం మిషన్ ఎక్కటానికే కొంచెం ఇప్పుడు కాలు నొప్పితో ఉన్నాను కదా, కొంచెం బాధ అవుతుంది. ఇప్పుడు మిషన్ ఎక్కలేండి. చుట్టూ ఇదంతా ఆ కుట్టు అనేది కనిపించకుండా వెనక వీప్ అనేది అందంగా చక్కగా తయారయ్యేటట్లుగా కుట్టుకుంటున్నాను. నేను వేసుకున్న బ్లౌజ్ కూడా నేను కుట్టుకున్నదేనండి. అన్నీ నేర్చుకోవాలనే ఇంట్రెస్టు మనకి అనిపిస్తూ ఉంటే అవే వచ్చేస్తాయండి. నేర్చుకుంటే అవే వచ్చేస్తాయి అన్నమాట. మన ఆడవాళ్ళకి ఇలాంటి కుట్లంటే, ఇలాంటి అల్లికలంటే, అలాగే ఇవన్నీ ముగ్గులంటే ఇలాంటివి నేర్చుకున్నాం అనుకోండి, చక్కగా మనం మనం ఎంతో ప్రతిభ మన ప్రతిభను చూపించవచ్చు అనమాట అండి. మనకు మన కళని చూపించవచ్చు అనమాట. ఈ విధంగా మొత్తం కూడా కుడుతున్నాను అనమాట అండి. బుట్టలో అల్లటం అనేది నచ్చిందండి. చూ చూశారు కదా, మీకు వచ్చండి బుట్టలు అనేవి. వస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు మాత్రం డైమండ్ బుట్ట అల్లకం అనేది వచ్చు. అలాగే ఉసిరి అల్లకం అనేది కూడా ఉంటుందండి. ఉసిరి అల్లకము, దోస గింజల అల్లకం అనేది ఆ రెండు అల్లకాలు ఉంటాయి అన్నమాట. దోస గింజ అల్లకం, ఉసిరి అల్లకం అని ఆ రెండు రావండి. ఈ డైమండ్ అల్లకం మాత్రం వచ్చనమాట.
అదొక్కటి నేర్చుకున్నానండి. హ్యాండ్స్ కూడా ఒక రకమే వచ్చు అనమాట. ఒక విధంగానే నాలుగుతోటి అల్లుతాం అనమాట హ్యాండ్స్ కూడా. ఏమండి పుడతా ఎవ్వరూ నేర్చుకోమండి. అన్నీ చూసి కానీ, లేదంటే ఒకళ్ళ దగ్గర చూసి నేర్చుకోవటం, లేదా ఒకళ్ళు చెప్తే నేర్చుకోవటం చేస్తూ ఉంటే అవే వచ్చేస్తాయండి. ఇదేం పెద్ద బ్రహ్మాండం కాదు, బ్రహ్మ విద్య కాదండి. ఇలాంటివన్నీ కూడా మన ఆడవాళ్ళందరికీ వచ్చినాయి అనుకోండి, త్వర త్వరగా చేసుకోవచ్చు. మిషన్ కుట్టుకోవటం అంటేను, ముగ్గులు వేసుకోవటం అంటేను, ఇలాంటి స్టిచ్చింగ్ అంటేను, అల్లికలు అంటేను మనకి టైం పాస్ అవుతుందన్నమాట. మెయిన్ ఇంట్లో ఉండే వాళ్ళకేనండి, బయట జాబ్స్ చేసే వాళ్ళకి కాదులేండి. ఇంట్లో ఉండే వాళ్ళకి టైం పాస్ అవుతుందన్నమాట ఖాళీ సమయాల్లో ఇలా తయారు చేసుకుంటే, మన చేతులతో మనం బ్లౌజులు కుట్టుకోవటం అంటే ఇంక ఇవంతా కూడాను. ఈ బార్కి నాలుగు పక్కల అలా కుట్టుకుంటే బాగుంటుంది. చిన్న గోటు వేసుకొని కుట్టుకున్నానండి. మీటర్ అయితే సరిపోతుందండి బ్లౌజ్ అనేది నాకు. చిలకలు చూసారా చక్కగా బియ్యమను ఈ గోధుమలు జొన్నలు అవి తీసుకొస్తామండి. ఇంకా చిలకలు సాయంకాలం వచ్చి తింటున్నాయి అన్నమాట. ఇదిగోండి మొత్తానికి కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఈ విధంగా కుట్టుకున్నాను అనమాట. కొంచెం మెడ అనేది ఆ కుట్టు అనేది కనిపించకుండా నీట్గా ఉంటుందన్నమాట. చూసారా అందంగా ఉన్నది కదా. ఇది ఒక వెరైటీ మోడల్గా ఉన్నది కదండి, వెరైటీగా ఉన్నది కదా. ఇంట్లో ఉన్నప్పుడు వేసుకోవచ్చులేనని చెప్పేసి ఈ విధంగా కుట్టుకున్నానండి. మన చేతిలో కళ ఉంటే దాన్ని ఎన్ని మలుపులైనా ఏ ఏ విధంగానైనా మనం తీర్చిదిద్దుకోవచ్చండి. ఇదిగోండి చక్కగా ఉన్నది కదా అందంగా. ముందు చీర కన్నా కూడానండి జాకెట్లు మాత్రం అసలుకి సూపర్ డూపర్గా మనం అరేంజ్ చేసుకుంటున్నాం కదండి. అది కలర్ కాంబినేషన్ తోటి జాకెట్లు కూడాను బాగా ఎక్కువ డబ్బు పెట్టేసి మనం స్టిచ్చింగ్ చేయించుకుంటున్నాం వెరైటీ వెరైటీ డిజైన్స్ తోటి. శారీస్ కన్నా కూడానండి బ్లౌజెస్కే మనం ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నాం కదండి. బాగున్నదండి, నచ్చిందా?
వివేకానందుల వారి సూక్తి చెప్పుకుందామండి. బలహీనతను గుర్తు చేసుకోవడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు, బలాన్ని పెంపొందించండి. ఎంతసేపు బలహీనత గురించి ఆలోచించడం వల్ల బలం రాదు. బలహీనతకు పరిష్కారం బలహీనత గురించి చింతించడం కాదు, బలం గురించి ఆలోచించడమే. చాలా చక్కగా వివరించారు కదండి. బలహీనతను ప్రతి క్షణం కూడా బలం, మనం బలహీనంగా ఉన్నాం, మన వల్ల కాదు, మన చేత కాదు, మనం ఏం చేయలేము అని చెప్పేసి బలహీనతను గుర్తు చేసుకోవడం వల్ల ఏమీ దానివల్ల ఉపయోగం లేదు, ప్రయోజనం లేదండి. బలాన్ని పెంపొందించుకోండి. మనకు శక్తి ఉన్నది, బలం ఉన్నది, మనం చేయగలము, సాధించగలము. మనకు పట్టుదల, కృషి, దృఢ సంకల్పంతో మనం ఈ పని సాధించగలం, చేయగలము, మంచి పనులండి. ఎంతసేపు బలహీనత గురించి ఆలోచించడం వల్ల బలం రాదు, మనం ఇంకా శుష్కించిపోతాము. అలాగే మనలో ఉన్న దృఢత్వం పోతుంది. మనం ఏమి చే పనికిరాని వాళ్ళంగా తయారైపోతామండి పొద్దుగూకులు ఆలోచించడం వల్ల. అందువల్ల బలహీనతకు పరిష్కారం బలహీనత గురించి చింతించడం కాదు, దాని గురించి ప్రొద్దుగూకులు బాధపడుతూ, విచారించేస్తూ, ఏడుస్తూ ప్రొద్దస్తమానం ఇంకా అదే రిపీట్ చేసుకుంటూ ఉండకూడదండి. అందుకని బలం గురించి ఆలోచించడమే ముఖ్యం అన్నమాట. బలం గురించి ఆలోచించాలి. మనం ప్రొద్దస్తమానం కూడా మనం చేయగలము, సాధిస్తాము, మన పట్టుదల ఉన్నది, మనము దేన్నైనా సాధించగలము, విజయం పొందగలము అని చెప్పేసి మనం అనుకుంటాం అన్నమాట. అనుకోవటమే బలమైన పని అన్నమాట. ఇదేనండి వివేకానందుల వారి సూక్తి. చాలా స్పష్టంగా వివరంగా చెప్పారు కదండి.
మన ఆరోగ్యం గురించి చెప్పుకుందామండి. బోడతరవండి, మొండేనమాట. అదొక చెట్టు అండి. ఈ చెట్టు యొక్క చూర్ణము, సొంటి చూర్ణము సమపాళ్ళలో కలుపుకొని ఈ పొడి అర గ్రామ్ కానీ లేదా ఒక గ్రామ్ కానీ వేడి నీళ్ళతో సేవిస్తేనండి కీళ్ళ నొప్పులు అనేవి తగ్గి హాయిగా ఉపశమనం పొందుతామండి. హాయిగా ఉంటాం అన్నమాట. నొప్పులు అనేవి ఉండవు అనమాట అండి. ఇదేనండి ఆరోగ్య సూత్రము. ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మరలా రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.